ఒక చిన్న కోరిక, అది తీరుతుందో లేదో తెలియదు కానీ మా కాలేజ్కి పేరెంట్స్ వస్తారు చాలామంది. వాళ్ళందరూ భయంకరమైన పేదరికంతో ఉన్నటువంటి తల్లిదండ్రులు వాళ్ళు. ఎస్పెషల్లీ తల్లులు చెప్పేటటువంటి స్టోరీస్ వింటే ఇప్పుడు అవే నాకు మూలం. అవి తీసుకొని కథలు రాయాలి, పెద్ద పెద్ద నవలలు కవిత్వము రాయాలని నా కోరిక లేదు. కేవలం చిన్న చిన్న కథలు వాళ్ళు చెప్పి వెళ్ళిపోయినాయి, వాళ్ళు ఏడ్చి వెళ్ళిపోయినాయి. నా నా రూము దానికి ప్రతీక. వాళ్ళు ఎంత ఏడ్చి ఎంత ఆవేదనతో వాళ్ళ కథలను వినిపించారో అవన్నీ నాకు నా మనసులో ఇలా నాటుకుపోయాయి. ఇక రఘువీర్ సార్ దగ్గరకు వచ్చేటప్పటికి ఆయనంత దాతృత్వం ఉన్న వ్యక్తి, అటువంటి ప్రిన్సిపల్. ఆయనకు రెండు రకాల మనుషుల్ని చూశాను నేను ఆయనలో. ఒకటి ఎంత సాఫ్ట్గా ఉంటారంటే అమ్మ అనుకుంటా అందరినీ ప్రేమగా చూస్తారు. అంటే నా అబ్జర్వేషన్, నాకు ఎవరు చెప్పలేదు, అది కరెక్టో రాంగో కూడా నాకు తెలియదు, నేను అబ్జర్వ్ చేస్తాను. మళ్ళీ కోపం వస్తే అంతే వాళ్ళందరినీ కూడా తిట్టేయగలిగినటువంటి సమర్థులు. ఆ క్వాలిటీ నాలో లేదు. అది చూసి ఆయన అనుకునేదాన్ని, బా నిజంగా ప్రిన్సిపల్ అంటే ఇలా ఉండాలి. నాకు ఎందుకు రాదు హార్ష్గా బిహేవ్ చేయడము, నాకు రాదు, బై బర్త్ హార్ష్గా ఉండడం అనేది నాకు చేత కాదు. అయితే నాకు మాత్రం జెమ్స్ లాంటి ఆణిముత్యాల లాంటి స్టాఫ్ ఉంది నాకు. వాళ్ళందరి సహకారం లేకపోతే ఈరోజు నేను ఒక ప్రిన్సిపల్గా నిలబడగలిగేదాన్నే కాదు. ఎంత సహకారం అందించారంటే వాళ్ళంతా ఒక రకంగా చెప్పాలంటే మా కాలేజు కత్తి మీద సామే. అట్లాంటి చోట మేమందరము ఒక మాట పడకుండా అందరం కూడా ఒక్క మాట ఒక్క బాట అన్నట్టుగా ఉన్నాము. నెక్స్ట్ కాబోయే ప్రిన్సిపల్ మన లింబాద్రి సార్ వైఫే, ఆమె భారతి అని, ఆమె నెక్స్ట్ ప్రిన్సిపల్. సో నా తర్వాత సో ఆమె కూడా అదే సూత్రాన్ని పాటిస్తూ ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి కాదనము, అది అలాంటిది. ఇందాకే అన్నారు ఎస్వి సత్యనారాయణ సార్ ఏమని, అదొక ముళ్ళ కిరీటం. ముళ్ళ కిరీటమే కాదు, కత్తుల బోను, పులి నోట్లో తలబెట్టేశాం అంతే. ఆ పులి మనల్ని తినకుండా మనల్ని మనం కాపాడుకుంటూ ఆ పదవిని నిర్వహించడం అనేది చాలా టఫ్ టాస్క్. అది అది ఆషామాషి జాబ్ కాదు. అందరూ కూడా మా స్టాఫ్ అంతా నాకు ఎలా సహకారం అందించారో తనకు కూడా అలాంటి సహకారమే అందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా మా కాలేజ్ సూపరింటెండెంట్ ఒక అతను ఉన్నాడు, జగ్గారావు అని. అతను కూడా అన్ని రకాలుగా ఆఫీస్లో ఎలా చేయాలో అవన్నీ చూస్తూ, ఇక ఫిజికల్ డైరెక్టర్ అయితే మొత్తం కాలేజీని ఒక్క డిసిప్లిన్లో పెడతాడు. అట్లా పెట్టేవాళ్ళు ఎవరు ఉండరేమో అనుకుంటా నేను.
అంత బాగా డిసిప్లిన్ విషయంలో చూసుకుంటారు. ఇట్లా పేరు పేరున నేను ప్రత్యేకమైనటువంటి ఇద్దరు వైస్ ప్రిన్సిపల్స్ని పెట్టారు మా కాలేజ్లో. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు కలిపి ఒకే మాట మీద కాలేజీని గనక నడిపిస్తే, ఒకరితో ఒకరు డిస్కషన్ చేసుకొని ఏ రకమైనటువంటి అవాంతరాలు రాకుండా ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా వాతావరణాన్ని ఉంచుకుంటూ ఒకరితో ఒకరు పోట్లాడకుండా చక్కగా నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకోకుండా, మా చంద్రపాల్ సార్ ఇందాక అన్నట్టు ఎవరికి వాళ్ళు ఏ రకమైనటువంటి ఈగో లేకుండా స్టూడెంట్సే మన ప్రత్యక్ష దేవుళ్ళు. ఎందుకు అంటే వాళ్ళు లేకపోతే మనం లేము. వీళ్ళు సినిమా యాక్టర్స్ ఎప్పుడు ప్రేక్షక దేవుళ్ళు అంటూ ఉంటారు చూడండి, అట్లా మనకి విద్యార్థులే మనకి దేవుళ్ళు, వాళ్ళు ఉన్నందుకే మనం ఉంటున్నాము. కాబట్టి విద్యార్థులందరినీ మంచి మనసుతో తల్లిలాగా తండ్రిలాగా మాత్రమే చూడాలని, ఒక గురువులాగా కాకుండా పిల్లల్ని హక్కున చేర్చుకొని, నేను చేసిన పాలసీ అదే కాబట్టి అలానే నిరంతరం సాగించాలని కోరుకుంటూ, ఒకసారి ఇలాంటి మంచి అరేంజ్మెంట్స్ చేసినటువంటి మా రఘువీర్ సార్కి అందరూ కరతాళ ధ్వనులతో ఈ కాలేజ్ ప్రిన్సిపల్ ఎవరు అని మా స్టాఫ్ అంతా అడుగుతున్నారు. ఆయన గురించి ప్రతిరోజు మా కాలేజీలో చెప్తా, ఏమనంటే ఎన్ని గిఫ్ట్లు ఇస్తారో ఆ సారు, ఆ గిఫ్ట్లతోటి మా ఇల్లు నిండిపోయింది, అక్కడే నాకు ఉద్యోగం దొరికితే రెండు రెండు గిఫ్ట్లు వచ్చేస్తాయి నాకు అని. అట్లా అంతటి ఆ గొప్ప వ్యక్తి, అంతటి దాతృత్వం ఉన్న వ్యక్తి, ప్రిన్సిపల్స్కి అలాంటి క్వాలిటీస్ చాలా మందిలో ఉండవు. ఆ సార్కు ఉంది. ఆయన ఎంతో ప్రేమగా హక్కున చేర్చుకుంటూ ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ ఎంతో మంది పేద విద్యార్థులను తను చదివిస్తున్నారు. అట్లాంటివన్నీ ఉన్నందుకు ఎవరినన్నా నేను మర్చిపోయి ఉంటే క్షమించమని వేడుకుంటూ, మా స్టాఫ్ని ఎస్పెషల్లీ ఆ కాలేజీని రన్ చేయాలి కాబట్టి అందరినీ ఆశీర్వదిస్తూ ముందుకి నిర్విఘ్నంగా నిర్విరామంగా నడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.